మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న సీనియర్ అగ్ర హీరోలు కలిసి మల్టీ స్టార్ మూవీస్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఎన్నోసార్లు నా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ నేను వీడియోలు చేశానండి. నేను అనుకున్నది అనుకున్నట్టుగా కొన్ని సినిమాలలో అయితే మాత్రం అగ్ర హీరోలు నటిస్తూనే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. వెంకటేశు, మహేష్ బాబు వెంకటేశు, పవన్ కళ్యాణ్ వెంకటేశు, చిరంజీవి చిరంజీవి, రవితేజ, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ఇలాగా కొన్ని సినిమాలు అయితే మాత్రం వచ్చినాయి. కానీ ఇదే కాకుండా రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి సందర్భంగా అగ్ర హీరోలు చిరంజీవి, వెంకటేశు, బాలకృష్ణ, నాగార్జున వీళ్ళ సినిమాలతోని సంక్రాంతి పండగ సందర్భంగా ఈ సినిమాలు ఒకేసారి రిలీజ్ కాబోతున్నాయటండి. అంటే సంక్రాంతి సందర్భంగా ఒకవేళ సినిమా కానీ విడుదలైతే ఆ సినిమా హిట్టు రాగే గారు వచ్చిందంటే ఇక కోట్ల వర్షం కురిసిద్ది అని ఒక నమ్మకం అయితే సినిమా ఇండస్ట్రీలో ఉందండి. కాబట్టి ఈ నలుగురు హీరోలు వాళ్ళ వాళ్ళ సినిమాలు రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి సందర్భంగా ఈ నలుగురు హీరోల సినిమాలు విడుదలవుతాయటండి. మొదటిగా మెగాస్టార్ చిరంజీవి గారు నటించబోతున్న బాబీ దర్శకత్వంలో కలకత్తా బ్యాక్డ్రాప్ కథాంశంతో నడిచిద్దటండి. ఈ సినిమా మొత్తం కూడా ఒక గ్యాంగ్ వార్, అభిమానుల అంచనాలకు మించి ఈ సినిమా ఉండబోతుందటండి. ఇంతకుముందు మెగాస్టార్ చిరంజీవి బాబీ దర్శకత్వంలో వచ్చిన సినిమా వాల్తేరు వీరయ్య, ఈ సినిమా ఎంత ఘన విజయం సాధించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంటే ఈ సినిమాలో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉంటుందన్నమాట. ఒకవైపు మెగాస్టార్ చిరంజీవి గారిని ఏ విధంగా మాస్ క్యారెక్టర్లో చూపించాలో బాబీ గారికి చాలా బాగా తెలుసు అనమాట. అంతేకాకుండా అక్కడక్కడ కామెడీని జోడిస్తూ ఈ సినిమా అమాంతం కూడా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునే విధంగా ఈ సినిమా ఉంటుందన్నమాట. వాల్తేరు వీరయ్య ఈ సినిమా కూడా సంక్రాంతి సందర్భంగా జనవరి పదమూడవ తారీఖున విడుదలయ్యి అత్యధిక వసూళ్లను కలెక్షన్ చేసిన సినిమా వాల్తేరు వీరయ్య. దాదాపు రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసిన సినిమా వాల్తేరు వీరయ్య. ఇక రెండవ సీనియర్ అగ్ర హీరో నటసింహం బాలకృష్ణ దర్శకుడు గోపిచంద్ మలినేని దర్శకత్వంలో వచ్చిన సినిమా వీరసింహారెడ్డి. ఈ సినిమా కూడా సంక్రాంతి సందర్భంగా పన్నెండో తారీఖున విడుదలైందండి రెండు వేల ఇరవై మూడులోనే. అంటే సంక్రాంతి పండగ సందర్భంగా ఒకవైపు బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి పన్నెండో తారీఖున విడుదలైతే రెండో రోజున అంటే నెక్స్ట్ డే మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన వాల్తేరు వీరయ్య సినిమా విడుదలైందండి. ఈ రెండు సినిమాలు కూడా అప్పట్లో ఘన విజయం సాధించాయన్నమాట. మరి నటసింహం బాలకృష్ణ నటించిన ఈ సినిమా కలెక్షన్లు ఎంత చేశాయంటే దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలు వసూలు చేసిందనమాట. అంటే బాలకృష్ణ గారి కెరియర్లోనే వసూళ్లు చేసిన సినిమాలో ఈ సినిమా ఒకటనమాట. మరి నటసింహం బాలకృష్ణ నటిస్తున్న గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాకి ఈ సినిమా పైన కూడా ఎన్నో భారీ అంచనాలు అయితే ఉన్నాయన్నమాట ఈ సినిమా పైన. మరి మూడో సీనియర్ అగ్ర హీరో ఎవరంటే Victory Venkatesh Victory Venkatesh Anil Ravipudi దర్శకత్వంలో వచ్చిన సినిమాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఇంతకుముందు దాదాపు ఒక మూడు సినిమాలు అంటే ఎఫ్ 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 టూ కావచ్చు, ఎఫ్ త్రీ కావచ్చు, సంక్రాంతికి వస్తున్న సినిమా సినిమా కావచ్చు, ఈ మూడు సినిమాలు కూడా ఘన విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఎఫ్ టూ సినిమా అయితే మాత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. దానికి మించిన హిట్ సినిమా ఏదంటే సంక్రాంతికి వస్తున్నాం. అంటే ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో సంక్రాంతి పండగ సందర్భంగా ఈ సినిమా కూడా విడుదలైందనమాట. మరి వెంకటేష్ గారి కెరియర్లోనే దాదాపు మూడు వందల పది కోట్ల రూపాయలు కలెక్షన్ చేసిన సినిమా ఏదయ్యా అంటే సంక్రాంతికి వస్తున్నాం సినిమాయే. మరి ఈ సినిమా కలెక్షన్లు చూస్తే ప్రతి ఒక్కరికి కూడా మతిపోవాల్సిందే అన్నమాట. ఎందుకంటే ఎందుకంటే విక్టరీ వెంకటేష్ నటించిన సినిమాలలో అత్యధిక వసూళ్లు చేసిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. మరి ఈ కలయికల్లోనే మరొకసారి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ గారు నటిస్తున్నారంటే మరి ఎంత క్రేజీ ప్రాజెక్ట్ అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. అంటే రాబోతున్న ఈ సినిమా పైన కూడా భారీ అంచనాలు నెలకొన్నాయండి. మరి దర్శకుడు అనిల్ రావిపూడి అతను తీసిన సినిమాలు ప్రతి ఒక్కటి కూడా hit, super hit, super duper hit, blockbuster సినిమాలే అన్నమాట. కలెక్షన్ల పరంగా అతను సినిమాల కలెక్షన్లను అతనే బ్రేక్ చేస్తున్నారన్నమాట. వయసులో చిన్నవాడైన అగ్ర హీరోలు అంటే సీనియర్ అగ్ర హీరోలు మనం ఒకసారి అనుకునేటట్టయితే ఒక్క నాగార్జున గారితోని తప్ప మిగతా సీనియర్ అగ్ర హీరోలు బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు వీళ్ళందరితోని కూడా అతను సినిమాలు చేసి గొప్ప ఘన విజయాన్ని సాధించి పెట్టిందనమాట అతను సినిమాల ద్వారా. ఈ మధ్యకాలంలో విడుదలైన మనశంకర వరప్రసాద్ ఈ సినిమా కలెక్షన్లు చూస్తే ఒక్కొక్కరికి మతిపోవాల్సిందే అనమాట. అంటే ఒక రీజనల్ సినిమా, మన తెలుగు ఆడియన్స్ కోసం తీసిన సినిమా, ఈ సినిమా ఎన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించి పెట్టిందో అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఇప్పుడు విక్టరీ వెంకటేష్ గారితోని మరొకసారి అంటే అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన అంటే అతను హీరోగా నటించిన సినిమాలు మూడు సినిమాలు అయితే, ఇటు మెగాస్టారు వెంకటేష్ కలయికలో వచ్చిన సినిమా మనశంకర వరప్రసాద్. ఈ సినిమాతోని చూస్తే అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన సినిమాలు నాలుగు సినిమాలు అన్నమాట. ఇప్పుడు విక్టరీ వెంకటేష్ గారితో మరోసారి సినిమా చేయబోతుండని ఒక వార్త విన్న తర్వాత చాలా భారీ అంచనాలు నెలకొన్నాయి అన్నమాట. మరి నాలుగో హీరో ఎవరని చెప్పి ఎదురు చూస్తున్నారు కదా, అక్కినేని నాగార్జున. అక్కినేని నాగార్జున దర్శకుడు కళ్యాణ్ కృష్ణ దర్శకత్వంలో వచ్చిన సినిమాలు ఇంతకు ముందు రెండు సినిమాలు కూడా ఘన విజయం సాధించాయి. అదేవిధంగా దాదాపు పది సంవత్సరాల క్రితం వచ్చిన సినిమా సోగ్గాడే చిన్ని నాయన, ఈ సినిమా కూడా ఎంత ఘన విజయం సాధించిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. వీళ్ళిద్దరి కాంబోలో వస్తున్న మరో సినిమా షూటింగ్ కూడా అతి శరవేగంగా ప్రారంభించబోతున్న సంగతి తెలిసిన విషయమేనండి. అంటే వీళ్ళిద్దరి కలయికలో ఇంతకు ముందు దాదాపు ఒక రెండు సినిమాలు వచ్చాయి. రెండు సినిమాలు కూడా ఘన విజయం సాధించిన సినిమాలే. దాదాపు రెండు వేల పదహారు జనవరి పదిహేనో తారీఖున విడుదలైన సోగ్గాడే చిన్ని నాయన. ఆ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి దాదాపు ఎనభై రెండు కోట్ల రూపాయల గ్రాస్ సంపాదించి పెట్టిందండి. అంటే దాదాపు పది సంవత్సరాల క్రితం. మరి వీళ్ళిద్దరి కలయికలో రాబోతున్న మరో సినిమా పైన కూడా చాలా భారీ అంచనాలు ఉన్నాయన్నమాట. మరి నాగార్జున నటించబోతున్న ఈ సినిమా కూడా వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఏడులో సంక్రాంతి పండగ సందర్భంగా విడుదల కాబోతున్నాయటండి. అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. అదేంటంటే ఈ నలుగురు హీరోలు నాలుగు సినిమాలతోని వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి సందర్భంగా విడుదల కాబోతున్న ఈ నాలుగు సినిమాలు కూడా సంక్రాంతి పండగ సందర్భంగా విడుదల కానున్నాయన్నమాట. మరి ఈ సినిమాల పైన ఎన్ని భారీ అంచనాలు ఉన్నాయనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. మరి ఈ నలుగురు సీనియర్ అగ్ర హీరోల సినిమాలు సంక్రాంతి పండగ అంటే సంక్రాంతి సందర్భంగా విడుదలవుతుంది కాబట్టి ఆ ఫెస్టివల్ని ఈ నలుగురు హీరోలు కూడా ఆక్రమించేశారన్నమాట. సో మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో సంక్రాంతి పండగ సందర్భంగా ఈ అగ్ర సీనియర్ హీరోలు నటించబోతున్న ఈ సినిమాలు కూడా మరి ఎన్ని కలెక్షన్లు, ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో ఎదురు చూడాలి. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.